ఏర్పాటు చేసుకోవడం అనేది చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఎందుకంటే 2014 నుంచి 2024 వరకు కూడా రెండు పర్యాయాలు మంగళగిరి ప్రజలు, మీరు అందరూ కూడా నన్ను ఆశీర్వదించారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యుడిగా. మీలో ఎంతమందికి తెలుసో తెలీదో నాకు గుర్తులేదు కానీ, తెలియదు కానీ 2019 ఎన్నికల నాడు నాగార్జున యూనివర్సిటీ ముందు ఒక టీవీ అతను అడిగిన ఇంటర్వ్యూలో నేను చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. 2024లో నేను మంగళగిరి నుంచి పోటీ చేయను, ఖచ్చితంగా ఒక చేనేత సామాజిక వర్గం వారికి ఈ సీటుని వాళ్ళకి వచ్చేలాగా నేను చేస్తాను అని చెప్పి ఆ రోజు ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది. ఎందుకు చెప్పాను అని అంటే, ఈ దేశంలో వ్యవసాయం తర్వాత అత్యధిక ప్రాధాన్యత కలిగినటువంటి రంగం చేనేత రంగం. వ్యవసాయం మా కుటుంబం, మేమంతా కూడా వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళం. నేను వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చా. నాకు చేనేత రంగం గురించి కానివ్వండి, చేనేత రంగం పడుతున్నటువంటి ఇబ్బందులు కానివ్వండి, చేనేత రంగానికి ఏమి చేస్తే వాళ్ళ యొక్క జీవన ప్రమాణాలు మెరుగుపడతాయి అనేది మంగళగిరి వచ్చే వరకు కూడా నాకు తెలియదు. వచ్చిన తర్వాత ఒక 5 ఏళ్ళు నేను ప్రతిపక్షంలో ఉండటం వల్ల నేను అంతగా దృష్టి పెట్టలేకపోయాను. కానీ రెండోసారి మళ్ళీ తిరిగి నన్ను మీరు గెలిపించుకున్నాక కొంత నాకు అవగాహన వచ్చి నేను కొంత చేయగలిగాను. అదేంటి అని అంటే ఇప్పుడు పెద్దలందరూ కూడా చెప్పారు, అసలు మంగళగిరి అంటేనే ప్రపంచంలో అందరికీ తెలిసింది చేనేత వస్త్రాలు ఉత్పత్తి అవుతాయి అని. అలాంటప్పుడు ఒక ఐకాన్ ఉండాలి కదా అని చెప్పి భావించి నేతన్న సర్కిల్ని ఏర్పాటు చేసుకున్నాం. దివంగత మహానేత రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా, మరి హనుమంతరావు గారు మంత్రిగా ఉండగా రాజీవ్ గృహ కల్ప కట్టడం, ఆ రాజీవ్ గృహ కల్ప పక్కనే వాళ్ళకి మగ్గాల షెడ్లు ఏర్పాటు చేయాలని ఆ రోజున ముఖ్యమంత్రి గారు కానివ్వండి అందరూ కూడా ఆశించి స్థలాలు కేటాయించటం, మరి ఆయన అకాల మరణం తర్వాత ఆ పని అంతా ఆగిపోవటం, తిరిగి భగవంతుడు నాకు మళ్ళా తిరిగి ఈ రోజున అవకాశం ఇప్పించటం వల్ల 146 మంది చేనేత కార్మికులకి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరియు మన కార్పొరేషన్ నిధులతోటి 146 మగ్గాల షెడ్లు వ్యక్తిగతంగా ఇండివిజువల్ మగ్గాల షెడ్లు ఏర్పాటు చేసిన సంగతి కూడా మీరు చూశారు.
తర్వాత తెనాలి రోడ్డు విస్తరణ అనేది వచ్చేటప్పటికీ తెనాలి రోడ్లో ఉన్నటువంటి వస్త్రాలు అమ్ముకునే వాళ్ళందరికీ కూడా ఆ రోడ్డు విస్తరణలో మరి వాళ్ళకి ఇబ్బంది వస్తుంది కాబట్టి వాళ్ళకి ఒక సముదాయాన్ని నిర్మించాలని చెప్పి, షాపింగ్ కాంప్లెక్స్ నిర్మించాలని చెప్పేసి మరి ఆ రోజున భావించి దానికి మా పాత బస్ స్టాండ్ సెంటర్లో 5 అంతస్తుల భవనాన్ని 40 షాపులతోటి నిర్మించుకోవడం జరిగింది. అది కూడా మీరు అందరూ కూడా చూశారు. అయితే ఇక్కడ ఇంకోటి నేను గమనించుకుంది ఏంటంటే, మొన్న ఈ మధ్య నేను రత్నాల చెరువులో కానివ్వండి, లేదంటే కొంతమంది నేను వ్యక్తిగతంగా కలవడం జరిగింది. ఈ చేనేత వస్త్రాలు ఉత్పత్తి చేసేటటువంటి మిమ్మల్ని కలిసినప్పుడు నేను ఎవరింటికి వెళ్ళినా కూడా అందరూ రత్నాల చెరువు కానివ్వండి లేదా పాత మంగళగిరి కానివ్వండి, ఎవరిళ్లల్లో వాళ్ళే బట్టలు షాపులుగా పెట్టుకొని మరి వాళ్ళు పనిచేసుకుంటూ ఉన్నారు. నేను తెనాలి రోడ్డు విస్తరణ చూసినప్పుడు వీళ్ళని తీసుకెళ్ళి అక్కడ పెట్టినప్పుడు అసంఘటితంగా, అంటే రత్నాల చెరువులో ఒకటో లైన్లో ఒకళ్ళు ఉంటే ఐదో లైన్లో ఒకళ్ళు ఇలా ఉండటము, పాత మంగళగిరిలో కొంతమంది ఉండటము, మంగళగిరిలో మిగతా ప్రదేశాల్లో రకరకాలుగా వీళ్ళు ఉండటం అనేది కరెక్ట్ కాదు కదా అని చెప్పి నాకు నేను అనుకోని, అంటే ఇవాళ చెప్తున్నాననే విషయం కానే కాదండి, ఖచ్చితంగా నేను మీ అందరికీ మాట ఇస్తా ఉన్నాను. ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి ఈ నిర్ణయాన్ని మీరందరూ మనస్ఫూర్తిగా అంగీకరించి ఆయనకు అండగా నిలబడండి. మరి అభ్యర్థిగా ఇప్పటికే కాండ్రు కమల గారి కుమార్తె, అదేవిధంగా హనుమంతరావు మురుగుడు హనుమంతరావు గారి కోడలు అయినటువంటి శ్రీమతి మురుగుడు లావణ్య గారిని అభ్యర్థిగా ప్రకటించారు. కాబట్టి మీ చేనేత సామాజిక వర్గానికి చెందినటువంటి బీసీ మహిళని ఇవాళ అభ్యర్థిగా నిలబెట్టారు. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున నేను ఇవాళ మీ అందరి ముందుకు వచ్చి మిమ్మల్ని అభ్యర్థిస్తున్నది, పనిచేస్తున్నది, స్థానికంగా ఉన్నటువంటి ఒక బీసీ మహిళని మనం గెలిపించుకోవాలి. మీ వృత్తి పట్ల మీరు పడుతున్నటువంటి ఇబ్బందులు కానివ్వండి, మీకు కావాల్సినటువంటి పనులకు కానివ్వండి, ప్రభుత్వం వైపు నుంచి మీకు కావాల్సినటువంటి సహాయ సహకారాలకు కానివ్వండి, పూర్తిగా అవగాహన చేసుకున్నటువంటి కుటుంబాలు, మీకు అండగా నిలిచేటటువంటి కుటుంబాలు ఉంటే ఖచ్చితంగా మీకు న్యాయం జరుగుతుందని చెప్పి భావించి నేను ఇవాళ మీ అందరు ఆమె శ్రీమతి మురుగుడు లావణ్య గారి గెలుపు కోసం నేను కూడా మరి పనిచేసుకుంటా ఉన్నాను అని అంటే నేను మిమ్మల్ని కోరుకునేది మనస్ఫూర్తిగా ఆమె విజయానికి మీరే కాదు, మీ కుటుంబాలే కాదు, మీ దగ్గర పనిచేసే ప్రతి ఒక్క చేనేత సామాజిక వర్గం కానివ్వండి, మీ స్నేహితులు కానివ్వండి, మీకు తెలిసిన వాళ్ళు కానివ్వండి, బంధుమిత్రులు ఎంతమంది ఉన్నా కూడా మంగళగిరిలో కులాలకి మతాలకి అతీతంగా స్థానికంగా ఉన్నటువంటి ఒక బీసీ మహిళని, అది కూడా బాగా చదువుకున్నటువంటి ఒక మహిళని మరి గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు గతంలోనే అసెంబ్లీలో మహిళలకి, అందులో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకి ఎక్కువగా నేను స్థానం కల్పిస్తాను అని చెప్పినటువంటి మాటకి అండగా నిలబడి ఇవాళ మంగళగిరిలో తీసుకున్నటువంటి ఆ నిర్ణయానికి మీరందరూ కూడా అండగా ఉండాలని చెప్పి నేను భావిస్తూ, ఇందాక అన్నదానికి ఇవాళ ఇప్పుడు నేను చెప్పబోతా ఉన్నా. ఇంకొకసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మీరు అవకాశం ఇవ్వండి. మీరు ఇప్పుడు నేను ఇక్కడ హనుమంతరావు గారు మాట్లాడుతుంటే రవి గారితో నేను విన్నది సుమారు 80 మంది మీరు ఇక్కడ ఉన్నారని చెప్తా ఉన్నారు. అంటే ఈ సంఘంలో ఇలాంటి సంఘాలు ఇంకా ఎన్ని ఉన్నాయి? వీళ్ళందరికీ కూడా వస్త్రలత ఎలా అయితే విజయవాడలో ఉందో మీకు సపరేట్గా బ్రహ్మాండమైనటువంటి ఐడియల్ ప్లేస్లో, అందరికీ ఉపయోగపడేటువంటి ప్లేస్లో మరొక గొప్ప షాపింగ్ కాంప్లెక్స్ కట్టించేటటువంటి అవకాశాన్ని మాకు కల్పించమని చెప్పేసి మేము కోరుతా ఉన్నా. అలాంటి మంచి షాపింగ్ కాంప్లెక్స్ మీకు కట్టించే బాధ్యత నేను తీసుకుంటాను అని మీకు సభాపూర్వకంగా నేను హామీ ఇస్తా ఉన్నా. ఇవాళ మేమిచ్చే ఈ హామీలన్నీ కూడా మేమేదో ఎలక్షన్ అయిపోయిన తర్వాత పోవటం కానే కాదు, ఖచ్చితంగా అన్న మాటకి మేము కట్టుబడి ఉంటాము, అన్న మాటని నెరవేరుస్తాము. ఇవాళ మీరు ఏదైతే మీ ఇళ్లలో పెట్టుకోనో లేదా మీరు మీ మగ్గాల షెడ్లో పెట్టుకొని ఇబ్బందులు పడుతున్న దాన్ని ఆ వృత్తికి మీరు చేస్తున్నటువంటి వ్యాపారానికి గౌరవాన్ని వన్నెని తీసుకొస్తూ ఒక షాపింగ్ కాంప్లెక్స్ మీకు మళ్ళీ చెబుతున్నామండి, బ్రహ్మాండమైన ఐడియల్ ప్లేస్. ఆ ప్లేస్ ఇప్పుడు చెబుతాం భావ్యం కాదని నేను చెప్పట్లేదు, కానీ మీరందరూ ఇలాంటి ప్లేస్ని సెలెక్ట్ చేశాడు ఆర్కే అని గొప్పగా మనసులో మీరు భావించేటట్టుగానే నేను చేస్తాను అనేదాన్ని నా మైండ్లో రెండు ప్లేసులు ఉన్నాయి. రెండు కూడా ఎక్సలెంట్ ప్లేసులు. కాకపోతే ప్రభుత్వం యొక్క అనుమతులు తీసుకోవాలి. ఆ అనుమతులు తెప్పించుకోవటానికి నాకు మీ సహాయం కావాలి. ఆ సహాయం ఏంటంటే మీరు స్థానికంగా ఉన్నటువంటి మీ బీసీ మహిళని, బాగా ఉన్నత చదువులు చదువుకున్నటువంటి మీ బీసీ మహిళని, మీ యొక్క వృత్తి యొక్క లోటుపాట్లు తెలిసినటువంటి కుటుంబాల నుంచి వచ్చినటువంటి మీ సోదరిని మీరు అండగా నిలబడి గెలిపించుకున్నటువంటి బాధ్యతను మీరు భుజాన్ని వేసుకున్నప్పుడు ఆ కార్యక్రమం పూర్తి చేస్తామని చెప్పేసి నేను ఖచ్చితంగా చెప్తా ఉన్నాం. అలాగే రాజశేఖర రెడ్డి గారు గతంలో ఏ విధంగా మరి చేనేత సామాజిక వర్గాలకి అండగా నిలబడ్డారు, జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ ఏ విధంగా అండగా నిలబడతా ఉన్నారు చేనేత సామాజిక వర్గానికి మీ అందరూ చూస్తూనే ఉన్నారు. ఇవాళ నేతన్న నేస్తం ద్వారా జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఒక్క కుటుంబానికి కూడా 24 మగ్గం కలిగినటువంటి, సొంత మగ్గం కలిగినటువంటి కుటుంబానికి 24,000 రూపాయలు వాళ్ళ మగ్గం రిపేర్లు ఖర్చుల కోసం ఇస్తా ఉన్నారు అని అంటే నేను హనుమంతరావు గారు ఇప్పటికే మాట్లాడుకోవడం జరిగింది. ఒక పర్యాయం మేమిద్దరం స్వయంగా ముఖ్యమంత్రి గారికి విన్నవించాము. ఆయన ఆదేశాల మేరకు మేమిద్దరం కూడా లేఖలు కూడా రాయటం జరిగింది. అది ఏంటి అని అంటే, మగ్గాల షెడ్లలో నేసుకుంటున్నటువంటి బయట వాళ్ళకి, కార్మికులకి ఈ మగ్గం, సొంత మగ్గం ఇంట్లో లేకపోవటం వల్ల ఆ మగ్గం డబ్బులు రాగట్లా. దానికి చెప్పాం మేమిద్దరం కూడా, అన్న అసలే పేదవాళ్ళు, సొంత ఇల్లు లేని వాళ్ళు మగ్గం షెడ్లు మగ్గాలు ఏర్పాటు చేసుకోవటానికి ఆ ఇంటి యజమాని ఒప్పుకోవటం లేదు. అలాంటి పరిస్థితుల్లో వాళ్ళు పెట్టుకోలేక వాళ్ళ యజమాని దగ్గరికి వెళ్ళి, వాళ్ళ యజమాని కూడా కష్టపడి సంపాదించుకున్న డబ్బుతోటి ఎక్కడో ఒక చోట చిన్న స్థలం కట్టుకొని దాంట్లో మళ్ళీ ఆయన ఖర్చు పెట్టుకొని షెడ్ వేసుకొని ఆ వృత్తిని కొనసాగించుకుంటా వాళ్ళ తాత ముత్తాతలు తీసుకొచ్చినటువంటి వృత్తిని కొనసాగిస్తా కష్ట నష్టాలు భరిస్తా ఈయనకి ఆశ్రయం ఇస్తా ఉన్నాడన్న. అందువల్ల వాళ్ళు ఇక్కడ మగ్గాల షెడ్లో ఈ వృత్తిని కొనసాగిస్తూ ఉన్నారు. కాబట్టి మగ్గాల షెడ్లో ఈ నేత నేసే నేతన్నలకి కూడా మనం 24,000 రూపాయలు ఇవ్వాల్సిందే అని చెప్పి చెప్పడం జరిగింది. దానికి ఆయన ఆ రోజున మాతో అన్నది, ఇంకా ఎక్కడెక్కడ రాష్ట్రంలో ఇలాంటి మగ్గాల షెడ్లు ఉన్నాయి, ఎంతమంది ఉన్నారు అనే దాన్ని కూడా ఆయన పరిశీలన చేసి నిర్ణయం తీసుకుంటాను అని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. అది ఒకటో సమస్య. మగ్గాల షెడ్డుకి కమర్షియల్ ట్యాక్స్ వేస్తూ ఉన్నారు, దాన్ని హౌస్ ట్యాక్స్ కింద మార్చమని అడిగారు. మేము జొన్నాదుల మణిగారు నాకు చెప్తే లిస్ట్ అడిగాము. అదేవిధంగా సోదరుడు ప్రతాప్ అడిగినా కూడా నేను లిస్ట్ అడిగి ఉన్నాను. ఆ లిస్టులు మాకు ఇచ్చేటట్టయితే మేము తీసుకొని వెళ్ళి దాన్ని కమర్షియల్ నుంచి రెసిడెన్షియల్కి తగ్గించడానికి ఉన్నటువంటి ఈ సాధ్యాన్ని పరిశీలించి ఖచ్చితంగా దాని మీద ఒక నిర్ణయం తీసుకొని మీకు మేలు అయ్యేలాగా, ఎందుకంటే ఇది ఒక కుటీర పరిశ్రమలాగా చేసుకునేది కాబట్టి దాన్ని అమలయ్యేలాగా చూస్తామని చెప్పేసి నేను మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, అదేవిధంగా పవర్ కూడా, కరెంటు కూడా మరి కమర్షియల్గా పడతా ఉంది కాబట్టి డొమెస్టిక్గా దాన్ని మార్చడానికి ఉన్నటువంటి దాన్ని కూడా వాళ్ళతో మాట్లాడుకొని అవసరమైతే సోలారు మీరు పెట్టుకున్నటువంటి షెడ్ ఏదైతే ఉందో దాని మీద ఆ గుర్రం పాక లాగా ఉంటుంది కాబట్టి మీ షెడ్డు, ఆ షెడ్ మీద సోలార్ ప్యానల్స్ ఏర్పాటు చేసుకొని కరెంటు అసలు పైసా కూడా ఖర్చు లేకుండా చేసేటటువంటి దాన్ని కూడా మేము ప్రభుత్వం నుంచి సోలారు రెన్యూవబుల్ ఎనర్జీ సిస్టమ్ కింద మరి సబ్సిడీలు వస్తాయి కాబట్టి వాటిని కూడా పరిశీలన చేస్తామని చెప్పేసి నేను తెలియజేసుకుంటూ ఇంకొక మాట నేను చివరిగా చెప్పి నేను ముగించదలుచుకున్నాను. అదేంటి అని అంటే, మంగళగిరిలో ఉన్నటువంటి మున్సిపల్ కార్పొరేషన్ స్థలాలు ఎక్కడైతే ఖాళీ స్థలాలు ఉన్నాయో వాటిల్లో కార్పొరేషన్ నుంచి ఇప్పుడు ఎట్లయితే రాజీవ్ గృహకల్పలో వాక్ టు వర్క్ అంటారు, అంటే పని చేసుకోవటం, నడుచుకుంటూ ఇంటికి వెళ్ళటం. అది రాజశేఖర రెడ్డి గారు రాజగృహకల్పలో పెట్టింది. ఇంట్లోంచి కిందకు వస్తాడు కార్మికుడు, పని చేసుకుంటాడు, మళ్ళీ ఇంటికి వెళ్ళిపోతాడు. అది ఒక 5-10 నిమిషాలు నడక మించి ఉండటానికి వీలు లేదు అనేది ఆ రోజు కాన్సెప్ట్. అలాంటి కాన్సెప్ట్ని తీసుకొని మంగళగిరే కాదు, తాడేపల్లిలో కొంతమంది నేతన్నలు ఉన్నారు, ఇటు ఆత్మకూరు కానివ్వండి, చినకా కానీ, కాజా, ఎక్కడైతే ఈ వృత్తిని కొనసాగిస్తూ లేదా ఈ వృత్తిలోకి రావాలని అనుకుంటారో వాళ్ళందరికీ కూడా కార్పొరేషన్ స్థానాల్లో మగ్గాల షెడ్లు స్వయంగా కార్పొరేషనే నిర్మించి ఇచ్చేలాగా, అవసరమైతే మరి రాజీవ్ గృహకల్పలో ఏ విధంగా అయితే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహాయాలతోటి కార్పొరేషన్ ఏర్పాటు చేసిందో అలాంటి మగ్గాల షెడ్లు మేమే ఏర్పాటు చేసి ఇస్తామని చెప్పేసి నేను మీ అందరికీ తెలియజేసుకుంటూ.